గైస్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ వీడియోలో మాత్రం నేను 2017 UIDs వచ్చేసరికి 2024లో సెర్చ్ చేయబోతున్నా. ఇప్పుడు మీరు 2024లో మాత్రం చాలా డెవలప్ అయిన తర్వాత మీకు నచ్చిన యూట్యూబర్స్ ని చూస్తున్నారు. కానీ నేను ఈ వీడియోలో మాత్రం 2017 వాళ్ళు అసలు గేమ్ ఎలా స్టార్ట్ చేశారు, అప్పట్లో అసలు వాళ్ళ సెటప్ టూర్ ఎలా ఉండేది, వాళ్ళు అసలు గేమ్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎవరెవరైతే ఫేమస్ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళ 7 years back live streams లోంచి వచ్చేసరికి కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నా. అందులో యూట్యూబర్ తో ఆడిన టీమ్మేట్స్ కావచ్చు, లేదంటే ఎనిమీస్ అయినా సరే వాళ్ళ వీడియోస్ అయితే సెర్చ్ అయిపోతున్నా. ఈ వీడియోలో వచ్చేసరికి ఏమో నాకైతే తెలియదు, వాళ్ళ వచ్చేసరికి హిప్ హాప్ ఉండొచ్చు, సీజన్ 1 ఉండొచ్చు, లేదా గోల్డెన్ హిప్ హాప్, గోల్డెన్ సకూరా, లేదంటే క్రిమినల్ కావచ్చు, జోకర్ ఇన్క్యుబేటర్ కావచ్చు, ఫ్రీ ఫైర్ లో నేను కొత్త బండిలు కూడా ఉండొచ్చు, గ్లిచ్ వల్ల క్లియర్ చేసుకున్నాయి చెప్పలేం కదా. ఇంకా గట్టిగా చెప్పాలంటే యూట్యూబర్స్ ఆడిన టీమ్మేట్స్ కావచ్చు అని కూడా చెప్పాను. అంటే మీరు కూడా ఈ వీడియోలో ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి స్కిప్ చేయొద్దు. కానీ ఈ వీడియోలో వచ్చేసరికి మెయిన్ టాపిక్ వచ్చేసరికి గాయన్ గేమింగ్ గురించి. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, సబ్స్క్రైబ్ పక్కన గంట ఎనీ టైం ఆన్ పెట్టుకుని చలో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా వచ్చేసరికి క్లిప్ నెంబర్ 1. సో ఈ క్లిప్ వచ్చేసరికి దంత శ్వేప్ అని యూట్యూబర్ దగ్గర నుంచి అనేది తీసుకొని పడింది అనమాట. Big shout of you bro. చాలా మంది ఇతన్ని జైజల్ దేవ్ అని కూడా పిలుస్తారనమాట. మెయిన్ గా వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు, ఇతనైతే లైవ్ స్ట్రీమ్ చేస్తున్నాడు. సో ఒక ఎనిమిని అయితే నాక్ చేశాడు. కాకపోతే రెండో ఎనిమి వచ్చేసరికి అంటే ఆపోనెంట్ ఒక టీమ్మేట్ వచ్చేసరికి ఇతని కిల్ కొట్టాడు. మరి 2017 లో ఇతనితో ఆడిన ప్లేయర్స్ ఉంటారు కదా, సో ఒక టీమ్మేట్ అయితే చూద్దాం మనం. వచ్చేసరికి ఇతని పేరు వచ్చేసరికి దీప్ అంట. సో అప్పట్లోనే 108 బ్యాడ్జెస్ అనేవి క్లెయిమ్ చేశాడు అండ్ రేరెస్ట్ అవతార్, రేరెస్ట్ బ్యానర్ తో ఉన్నాడు. అప్పట్లోనే అంత మంచి ప్లేయర్ అంటే ప్రజెంట్ కనుక యాక్టివ్ లో ఉంటే అసలు ఎంత తోపు ఐడియా అయి ఉంది అతను వచ్చేసరికి. మరి చూద్దాం క్లియర్ గా వచ్చేసరికి క్లియర్ గా మాత్రం ప్రజెంట్ యాక్టివ్ అయితే లేడు. లెవెల్ అయితే 61 తీసుకొచ్చాడంటే మామూలు విషయం అయితే కాదు. సో ఇతని యొక్క అవతార్ కానీ బ్యానర్ కానీ చూసుకోవచ్చు. దాంతో పాటు వచ్చేసరికి మెయిన్ గా ఇతను ఫోకస్ చేసింది ఎలైట్ పాసెస్ మీద. సో చూసుకోవచ్చు ఆల్మోస్ట్ చాలా సీజన్స్ ఆడాడు, ఒక 6 to 7 elite passes కూడా తీసాడు. వాటిలో రేరెస్ట్ ఎలైట్ పాసెస్ కూడా ఉన్నాయి కొన్ని. మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్న ఆ ఒక్క ఫేస్ మాస్క్ ఏది, స్కల్ మాస్క్ ఏదైతే ఉందో, సో ఇప్పుడు పెద్దగా పాపులర్ కాకపోవచ్చు, పెద్దగా ఎవరు దానికి భయపడకపోవచ్చు కూడా. బట్ ఒకప్పుడు చూసుకుంటే చాలా క్రేజ్ అండ్ డిమాండ్ ఉంది, పెద్ద పెద్ద ప్లేయర్స్ మాత్రమే పెట్టుకునేవాళ్ళు. అండ్ మీరు చూసుకోవచ్చు ఒక 6 to 7 elite passes అయితే క్రేజీ ఎలైట్ పాసెస్ తీసాడు. సో that high badges అనమాట, 290, 315, 360, 410 ఒక మంత్ ఉంది. సో చాలా క్రేజీ. అండ్ మీరు చూసుకోవచ్చు ఓవరాల్ గేమ్ మార్జిన్ అయితే చూసుకోవచ్చు, సోలో కావచ్చు, డియో కావచ్చు, స్క్వాడ్ కావచ్చు, మంచి కేడీ రేట్ ఉంది. అండ్ హెడ్ షాట్ కిల్స్ కూడా హై కిల్స్ ఉన్నాయి. మొత్తానికి ఇంకొక క్లిప్ లోకి అయితే వెళ్దామా. దీంతో కంపేర్ చేసుకుంటే నెక్స్ట్ నేను చూపించబోయే క్లిప్ అంటే ఇప్పుడు చూస్తున్న క్లిప్ వచ్చేసరికి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అండ్ చాలా యూనిక్ గా కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఈ క్లిప్ మాత్రం గాయన్ సుజన్ దగ్గర నుంచి తీసుకొని పడింది. సో ఫ్రెష్ గా మీరైతే చూసుకోవచ్చు, గాయన్ బాయ్ ఇప్పుడే ఒక ర్యాంకెడ్ మ్యాచ్ అనేది స్టార్ట్ చేసి జస్ట్ ల్యాండ్ అయ్యాడు అనమాట. అది కూడా వచ్చేసరికి మిల్స్ లో ఒక UMP దొరికింది. సో విత్ ఒక హెల్మెట్ కూడా సరదాగా వచ్చేసరికి ఒక ఎనిమి అయితే కొడుతున్నాడు, అంటే ఒక ఎనిమిని కొడుతున్నాడు. సో బట్ చూస్తే మాత్రం ఎనిమి అయితే కవర్ లో ఉన్నాడు. అండ్ గాయన్ బాయ్కి M10 కూడా దొరికింది. చూద్దాం మరి గాయన్ బాయ్ బీట్ చేస్తారా లేకపోతే ఎనిమి వచ్చేసరికి మన గాయన్ సుజన్ బాయ్ ని సో బీట్ చేస్తారని చెప్పి క్లియర్ గా ఇక్కడ ఇంకో హైలైట్ చూసుకోవచ్చు. M10 అయితే ఉంది, ఒక బుల్లెట్ హెడ్ తగిలింది, బట్ ఎనిమి నాక్ అవ్వలేదు. బట్ అప్పుడు చూసుకుంటే మాత్రం అప్పట్లో ఏంటంటే చిప్స్ అనేవి అసలు లేవు మన గేమ్ లో. సో బట్ రీసెంట్ గా యాడ్ చేశాడు, అది వేరే విషయం. బట్ ఆపోనెంట్ వచ్చేసరికి మన గాయన్ సుజన్ బాయ్ ని సో నాక్ చేశాడు. గాయన్ బాయ్ కాకుండా గాయన్ బాయ్ వాళ్ళ టీమ్ మేట్ కూడా నాక్ చేసి కంప్లీట్ ఫుల్ కిల్ కూడా చేసేసాడు. ఇంకొక ప్లేయర్ ఉంటాడు కదా, అంటే గాయన్ బాయ్ వాళ్ళ టీమ్ మేట్ థర్డ్ పర్సన్ అనమాట. మరి అతను నాకైతే అయ్యున్నాడు. అండ్ అప్పట్లోనే తన లెవెల్ వచ్చేసరికి 99 సీజన్ 1 ప్లేయర్ తను. సో ఎలా ఉన్నాడు చూద్దామా, తన అకౌంట్ లో అసలు ఎంత మంచి రేర్ బండిల్స్ ఉన్నాయని. అప్పట్లో తన ఐడి నేమ్ వచ్చేసరికి పితాజీ 50 అదే 150060 అని ఉండేది. సేమ్ ఇప్పుడు కూడా అంతే ఉంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనపడలేదు. సో బట్ చూసుకోవచ్చు ప్రొఫైల్ వచ్చేసరికి, సో ఇతను వచ్చేసరికి సీజన్ 1 ప్లేయర్ అనమాట. సో 90 బ్యాచెస్ క్లెయిమ్ చేశాడు, అది కూడా సకోరా ఎలైట్ పాస్ కి. సో ఎలైట్ పాస్ తీయలేదు, బట్ ఆ మంత్ లో ఆ సీజన్ లో ఆడాడు. అండ్ సీజన్ 2 కూడా ఆడాడు. 11 బ్యాచెస్ క్లెయిమ్ చేశాడు. ఆ తర్వాత గేమ్ డ్రాప్ చేశాడు. ఇతను ప్రొఫైల్ చూసుకోవచ్చు అండ్ అవతార్ బ్యానర్ అయితే చూసుకోవచ్చు సీజన్ 1 కి సంబంధించినవి. సో ఇంకా అతను వేసుకున్న టీ షర్ట్ కూడా చూసుకోవచ్చు మీరు. సో చాలా అంటే చాలా రేర్ అనమాట. So 30 days ago login level వచ్చేసరికి 28 మాత్రమే అయితే ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు, పెద్ద ఎక్కువ గేమ్స్ ఆడినట్టు నాకైతే ఏం కనిపించలేదు. స్క్వాడ్ లో చూసుకోవచ్చు, సోలోలో కావచ్చు, డ్యూలో కావచ్చు, స్క్వాడ్ కావచ్చు, మొత్తం హిస్టరీ కనుక క్లిక్ చేసుకుంటే సో ఒక 400 మాక్సిమం, ఒక 400 లేదంటే 450 గేమ్స్ వరకు ఆడినట్టు ఉంది అంతే. అంతకుమించి ఎక్కువ గేమ్స్ కూడా ఆడలేదు. సో దాంతో పాటు వచ్చేసరికి అతని గిల్డ్ అయితే చూసుకోవచ్చు, రెబల్స్ అనే గిల్డ్ ఉన్నాడు. ఇప్పటికీ కూడా తను సో సేమ్ గిల్డ్ లో ఉన్నాడు, రెబల్స్ అనే గిల్డ్ లో ఉన్నాడు. ఇతను వచ్చేసరికి ఒక హిందీ ప్లేయర్ ఏమో, మేబీ తెలుగు ప్లేయర్ అనుకుంటున్నా. రెబల్స్ అనే గిల్డ్ అంటే రెబల్ మూవీ తెలుగే కదా. సో హిందీలో ఆల్మోస్ట్ నాకు తెలిసి అట్లాంటి మూవీ బేస్ ఏం లేవు, అంటే మూవీ నేమ్స్ ఏం లేవు. సో మరి మీరు కమెంట్ చేయండి, అతను తెలుగు కూడా హిందీ కూడా. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరిదైనా ఐడియా అయితే మాత్రం అది సో పిన్ చేస్తా మీరు కమెంట్ చేస్తే. సో చలో ఇంకొక క్లిప్ లోకి అయితే వచ్చేసాను. సో ఈ క్లిప్ వచ్చేసరికి చూసుకోవచ్చు, ఈ పాప మాత్రం సీజన్ 1 అలర్ట్ పాస్ అయితే తీసుకుంది. సో దాంతో పాటు ఆమె దగ్గర సీజన్ 1 అలర్ట్ పాస్ కూడా ఉంది. ఒక ప్లేయర్ ఆల్రెడీ డిఫీట్ అయితే చేసింది, బట్ క్లాక్ టవర్ కదా, బ్యాడ్ లక్ ఏంటంటే ఎటు నుంచి ఎవరు కొడతారో తెలియదు. సేమ్ అలాగే సో ఎనిమి వచ్చేసరికి ఒక్క బుల్లెట్ కొట్టాడు, అది కూడా వచ్చేసరికి M4A1 తో. సో నాక్ అయిపోయాడు మనోడు. మరి ఈ యూట్యూబర్ యొక్క టీమ్మేట్ ఖచ్చితంగా ఉండే ఉంటాడు కదా, సో ఆ టీమ్మేట్ అయితే మనం అయితే చూద్దాం. సో ఉన్న వాళ్ళల్లో టాప్ టీమ్మేట్ అయితే చూద్దాం, ఓకేనా. టాప్ టీమ్మేట్ ఇతను నేమ్ వచ్చేసరికి మ్యూచువల్ బ్లేడర్ అంట. సో మరి చూద్దాం, అప్పట్లో వచ్చేసరికి ఇతని లెవెల్ ఏది సీజన్ 1 ఆ టైంలోనే 44 లెవెల్ మెయింటైన్ చేశాడు విత్ 129 బ్యాడ్జెస్ అంట. ఇతను సీజన్ 1 నుంచి ఆడుతున్నా అంటే ఇప్పటికి ఎంత పెద్ద ఐడి చేసి ఉంటాడో దాన్ని అయితే చూద్దాం. ప్రజెంట్ యాక్టివ్ లో ఉన్నాడు, 34 minutes ఎగో లాగిన్ అంట. లెవెల్ చూసుకుంటే 74. సో మీరు చూసుకోవచ్చు గోల్డెన్ హిప్ హాప్ అయితే ఉంది మనోడి దగ్గర. సో అంటే ఆల్మోస్ట్ గోల్డెన్ సకూరా కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇక్కడ ఎలైట్ పాసెస్ దగ్గర చూసుకోవచ్చు, ఎలైట్ పాసెస్ దగ్గర ఏంటంటే సో కనిపించట్లా సీజన్ 1 సీజన్ 2 సంథింగ్ ఇవైతే కనిపించట్లా. సంథింగ్ గ్లిచ్ వల్ల కావచ్చు, లేదంటే స్పేస్ సరిపోక కూడా కావచ్చు. చూసారు కదా ఇందాక వరకు చూసిన ఏంటంటే ఎలైట్ పాసెస్ అంటే 1 2 3 4 5 తీసాడులే, లేదా ఒక 6 7 తీసాడులే అనుకోవచ్చు. బట్ ఇక్కడ చూసుకోవచ్చు, సో మొత్తానికి 3 ఎలైట్ పాసెస్ మాత్రమే ఇతను తీయలేదు. ఇప్పటివరకు టోటల్ ఎలైట్ పాసెస్ ఎన్ని అయితే ఉన్నాయో వాటిలో ఒక 3 ఎలైట్ పాసెస్ మాత్రమే తీయకుండా నార్మల్గా వదిలేసాడు. ఇంకా మీకు తెలిసిందే కదా, బూయా పాస్ ప్రెసెంట్ రన్నింగ్ లో ఉంది. బూయా పాస్ కూడా భయంకరంగా తీస్తున్నాడు. బట్ ఏదేమైనా సరే తోప్ లెవెల్లో మెయింటైన్ చేస్తాను ఐడి మాత్రం మీరు చూసుకోవచ్చు. నేను అనుకున్నాను ఫస్ట్ హ్యాండ్ లో ఉన్నది మాత్రం సో ఏకేఎం అనుకున్నా, బట్ అది M4A1 incubator కి సంబంధించింది, I mean ఎవో M4A1. ఇంకా BR rank లో చూసుకుంటే మాస్టర్ సింగిల్ స్టార్ తో ఉన్నాడు. అంటే గేమ్ ప్లేస్ కావచ్చు, హెడ్ షాట్ రేట్ కావచ్చు, ఎలిమినేషన్స్ కావచ్చు, లేదంటే సంథింగ్ కేడీ రేట్ అయినా సరే. ఇంకా చూసుకున్నట్లయితే మేబీ ఇతను ఒక యూట్యూబర్ కూడా కావచ్చు, రాయల్ గేమింగ్ గిల్డులో అయితే ఉన్నాడు. ఇతనే మెయిన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అతని గిల్డ్ మేట్ అయినా సరే. సో ఇతను చూసుకోవచ్చు, విష్ లిస్ట్ లో మాత్రం మంచి మంచి తోపు ఐటమ్స్ అయితే యాడ్ చేసుకున్నాడు. వాటిలో నాకు వచ్చేసరికి హెయిర్ నచ్చింది కాబట్టి ఇది కూడా నేనైతే యాడ్ చేసుకున్నా, raistar హెయిర్. సో మరి మీరు ఎవరన్నా ఆ హెయిర్ ఉన్న వాళ్ళు ఉన్నారా? కమెంట్ చేయొచ్చు కదా కొంచెం ఉంటే. నాకు తెలుసు ఇక్కడ వరకు చూసారంటే దీనికోసమే అని చెప్పి గాయన్ బాయ్ 2017లో ఎలా ఉండేవాడు అని చెప్పి సో క్లియర్ గా చూసుకోవచ్చు. ఫస్ట్ గేమ్ ప్లే క్లిప్ అనమాట. అప్పట్లో వచ్చేసరికి గాయన్ బాయ్ లెవెల్ వచ్చేసరికి 7 పైన చూసుకోవచ్చు. టాప్ లో లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ గేమ్ ప్లే అనమాట. అప్పట్లో వచ్చేసరికి కింద చూసుకోవచ్చు సబ్స్ గోల్ అని కూడా పెట్టాడు. సో 408 సబ్స్ అయితే ఉన్నారు. సో 500 సబ్స్ అనే టార్గెట్, అంటే ఛానల్ ఆ మధ్యలోనే క్రియేట్ చేశాడు. సో ఇంకొకటి ఏంటంటే లెవెల్ 7 అంటే అర్థం చేసుకోండి, ఒక 6-7 గేమ్స్ లేదంటే ఒక 10 గేమ్స్ ఆడితే ఆల్మోస్ట్ లెవెల్ 7 అయిపోయింది. అది నాకు తెలిసినంత ఒక గేమ్కి వచ్చేసి ఒక లెవెల్ ఇంక్రీజ్ అయ్యింది అంతే కదా. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి అంతే అనుకుంటున్నా, ఒక లెవెల్ అంటే ఒక గేమ్కి వచ్చి ఆల్మోస్ట్ ఒక లెవెల్ ఇంక్రీజ్ అయ్యిద్ది అనుకుంటున్నా లెవెల్ 5 వరకు. తర్వాత లెవెల్ 6కి ఒక 2-3 గేమ్లు, లెవెల్ 7కి ఒక 2-3 గేమ్లు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు గాయన్ బై లెవెల్ 7 అంటే సో పెద్దగా ఎక్కువ రోజులు కూడా అవ్వాల. ఆ టైంలో ఈ క్లిప్ ఎప్పుడైతే ప్లే అవుతుందో ఆ టైంలో వచ్చేసరికి పెద్ద ఎక్కువ రోజులు కూడా అవ్వట్లే. గాయన్ బాయ్ వచ్చేసరికి ఫ్రీ ఫైర్ ఆడడం స్టార్ట్ చేసి కానీ సంథింగ్. అండ్ ఇప్పటిలాగా వచ్చేసరికి పెద్ద పెద్ద పీసీ సెటప్స్ కానీ సంథింగ్ ఏమీ లేవన్నమాట. ఏ సెటప్ లేదు, just mobile game play. So మన గాయన్ బాయ్ కూడా స్టార్టింగ్ లో మొబైల్లోనే ఆడాడు, మొబైల్లోనే గేమ్ అనేది క్రియేట్ చేశాడు. ఫస్ట్ ఆడడం కూడా మొబైల్లోనే స్టార్ట్ చేశాడు. నాకు తెలిసి లెజెండరీ కంబ్యాక్ అంటే ఇదేనేమో. సో త్వరగా మళ్ళీ బ్యాక్ వస్తాడు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు క్లియర్ గా వచ్చేసరికి ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు యాక్సిడెంట్ అయిన తర్వాత. కంప్లీట్ మీరు చూసుకోవచ్చు ఆర్టిఫిషియల్ లేదంటే రోబోటిక్ లెగ్ ఇప్పుడు ఏదైనా సరే మొత్తానికి వచ్చేసరికి సో ఏదో విధంగా గాయన్ బాయ్ సో ఆ వీల్ చైర్స్ కానీ సంథింగ్ ఇవన్నీ పక్కన పడేసి సో ఫైనల్ గా నుంచోని లెజెండరీ కంబ్యాక్ ఇచ్చాను భయ్యా అని చెప్పి చూపిస్తున్నాడు. సో కంప్లీట్ గా మొన్నటి వరకు చూసుకుంటే మాత్రం బయోలో వచ్చేసరికి గాయన్ బాయ్ ఇక లేడు, సో బాయ్ బాయ్ ఫ్రెండ్స్ నేనైతే ఫ్రీ ఫైర్ క్విట్ చేస్తున్నా సంథింగ్ మొత్తం పెట్టాడు. కానీ ఏదో విధంగా వచ్చేసరికి ఫైనల్ గా గాయన్ బాయ్ సో బ్యాక్ అయితే వచ్చేసాడు. ఇక ఫ్రీ ఫైర్ కంటెంట్ వీడియోస్ చేయడమే లేట్ అని నేను అనుకుంటున్నా. మళ్ళీ మొత్తానికి ఎలా అయితేనే గాయన్ బాయ్ లైవ్ పెట్టాలి అండ్ raistar ఆ లైవ్ లో ఆడాలి. సో raistar కోసం మనం ఆ లైవ్కి వెళ్ళడం కానీ, సో raistar ని గోల్ చేయడం కానీ సంథింగ్. అండ్ raistar వచ్చేసరికి మంచి మంచి గేమ్ ప్లే క్లచ్ చేస్తే 1v4 కావచ్చు సంథింగ్ ఏదైనా సరే సో చేయడం కానీ చాలా బాగుంటది. ఎంతైనా ఓల్డెన్ డేస్ గోల్డెన్ డేస్ అంటారు చూసారా, సో అట్లా ఉంటుంది. మళ్ళీ ఆ రోజులు వస్తాయా రావా అండ్ మనం మళ్ళీ raistar లైవ్ స్ట్రీమ్ చూస్తామా లేదా అని చెప్పి చూడాలి. అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ లైవ్ ఎప్పుడు వస్తుందని కూడా చూస్తా. అండ్ ఇదంతా పక్కన పెట్టుకుంటే మాత్రం ప్రజెంట్ వచ్చేసరికి గాయన్ బాయ్ అసలు ఎలా ఉన్నాడో చూద్దాం. క్లియర్గా చూసుకోవచ్చు గేమ్. సో గేమ్ ఐడి open చేసి ఇన్స్పెక్ట్ చేసి చూస్తే సో నెంబర్ 1 గాయన్ గేమింగ్ అని అయితే ఉంది. దాంతోపాటు వచ్చేసరికి వి బ్యాడ్జ్ ఉంది. అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు బయో అయితే నెక్స్ట్ లెవెల్ పెట్టాడు. అండ్ ప్రొఫైల్ డెకరేషన్ అంటారా, సో అంతగా డెకరేట్ చేయలేదు, బట్ నో వరీస్. ఇంకా లెవెల్స్ కనుక చెక్ చేసుకుంటే సో 82 లెవెల్ భయ అండ్ గాయన్ గేమింగ్ యొక్క ఓన్ గిల్డ్ అనమాట. దాంతోపాటు వచ్చేసరికి సో మీకు తెలిసిందే, సో గిల్డ్ వార్స్ లో ఇండియా 16 అండ్ వెస్ట్ బెంగాల్ వచ్చేసరికి 38 వీళ్ళ గిల్డ్ వచ్చేసరికి. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇంతే మామ. అసలు మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అండ్ గాయన్ బాయ్ని ఎంతమంది మిస్ అవుతున్నారు అండ్ raistar సోని కూడా, సో ఇద్దరిని కలిపి ఒక కాంబినేషన్ లైవ్ చేయడం ఇదంతా ఎవరు ఎవరు మిస్ అవుతున్నారు కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ వీడియోలో కావాలో మీరే కమెంట్ చేయండి, ఓకేనా? అది కూడా.